అవసరం లేకపోయిన ఆహారం కోసం వచ్చి బాగుంటుందని అడవి జంతువులను చంపడం తప్పు అని ఏపీ పవన్ అన్నారు డెబ్బై వన్య ప్రాణుల వారోత్సవాల్లో భాగంగా మంగళగిరిలోని అరణ్య భవన్ లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు పోలీసు కోసం పొంగోలిన్ అనే జంతువులను చంపడం వల్ల ఈ రోజు అవి అంతరించే స్థితికి చేరుకున్నాయి వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది అని పేర్కొన్నారు ఒక్కొక్క వలక కట్ చేయడం అంటే కూడా నష్టపోవడం అనమాట వాళ్ళు నష్టపోయి ఆ వలలు కట్ చేసేసి మళ్ళీ వాటిని వదిలేయటం అంత మనస్ఫూర్తిగా ఒక్క అంటే మనం అనుకుంటాం కదా ఒక్క మనిషి ఏం చేయగలరు అని ఒకళ్ళు అనుకుంటే చేయగలరు నేను చాలాసార్లు చెప్తాను వన్ మ్యాన్స్ కరేజ్ నెక్స్ట్ మెజారిటీ ఒక్కళ్ళు అనుకుంటే చాలు ఇక్కడున్న ఒక్కొక్క బిడ్డ ఆడబిడ్డ కానీ అబ్బాయి కానీ స్కౌట్స్ అండ్ గైడ్స్లోని ఒక్కొక్కళ్ళు కానీ ఈ దేశాన్ని ఈ సమాజాన్ని మార్చగలిగే శక్తి సత్తా ఉన్నవాళ్ళు మీరు సుప్రజ గారు ఒక్కళ్ళు అనుకోని ఆయన ఆవిడ తోడుగా రాజు గారు సూరజ్ గారు చంద్రారెడ్డి గారు సోమేశ్వర్ గారు ఇలాంటి వాళ్ళందరూ జాయిన్ ఒక్కళ్ళు అనుకోవాలి ఫస్ట్ ఆవిడ అనుకున్నారు ఫస్ట్ ఇది చేద్దామని ఆ చేయడం మూలంగా దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కలిసి వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇందాక మన చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా కూడా అన్నీ చేయలేము మనం సో స్టేక్ హోల్డర్స్ ఉంటాం చాలామంది కలుపుకొని వాళ్ళు ఆ కలుపుకునే భాగంలో మనకి సుప్పజ గారు రావటం ఇవన్నీ చాలా కదిలించేసింది మనకి నేను చెంచుల దగ్గర నుంచి నేర్చుకుంది మనం ఏమనుకుంటాం ప్రకృతిలో పాఠాలు నేర్చుకున్న వాళ్ళు మనం మన మత్స్యకార జీవన విధానం మీద ఆధారపడ్డ వాళ్ళందరూ ప్రకృతి వాళ్ళ స్కూల్స్కి వెళ్ళక్కర్లా ఒక మెరైన్ బయాలజీస్ కంటే కూడా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి ఎక్కువ జ్ఞానం ఉంటుంది వాళ్ళు పట్టుకోగలరు సో అలాగే నేను చెంచుల దగ్గర నుంచి మన నాగార్జున టైగర్ రిజర్వ్ దగ్గర నుంచి చెంచులు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంది పెద్ద పులిని వాళ్ళు ఎలా మాట్లాడతారంటే అది పులి ఇట్లా మాట్లాడరు పెద్ద పులిని పెద్దమ్మ దేవుడు అంటారు ఎలుగు బంటిని లింగమయ్య అంటారు అడవి పందిని బంగారు మైసమ్మ అంటారు రేచుకుక్కని బవరమ్మ అంటారు అంటే ఇది మన జీవన విధానానికి అంత లోపలికి వెళ్ళిపోయింది మనకున్న కూర్మ అవతారం కానీ వరాహ అవతారం కానీ మత్స్య అవతారం కానీ అంటే ఇది మన సాంప్రదాయంలో భాగం మన సం మనకి పర్యావరణ పరిరక్షణ వసుదైక కుటుంబం అంటే కేవలం మన ఒక్కడి కోసమే కాదు మానవుల కోసం ఒకటి కాదు కొన్ని కొట్లాది జీవరాశుల్లో మనం ఒకళ్ళం మేబీ వీఆర్ డామినెంట్ స్పీసీస్ మేబీ మనం డామినేట్ చేసేసాం మన టెక్నాలజీతో మన ఎవాల్వ్మెంట్ వాళ్ళతో కానీ మనం అర్థం చేసుకోవాల్సిన మనం ఎదిగి ఎదగని మన మీద డిపెండ్ అయిన జీవరాశుల్ని ఆధారపడ్డ జీవరాశుల్ని కాపాడటమే దీని ముఖ్య ఉద్దేశం అందుకే ఈ వారోత్సవాలకు వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకించి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు టీచర్స్కి అందరికీ నాకు అపూర్వమైన అవకాశం ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చినప్పుడే ఇందాక ఇదే ట్వీట్ చేశాను అది మీకు ఆ ట్వీట్ సారాంశం మీకు తెలియజేస్తాను ఎకలాజికల్ కన్జర్వేషన్ ఈజ్ నాట్ అన్ ఆప్షన్